కేబినెట్ సమావేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు సంబంధించి కొత్తగా 16 కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆయా కుల సంఘాలు సంబరాలు చేసుకున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయాన్ని స్వాగతిస్తూ karimnagar లో ముదిరాజులు సంబరాలు చేసుకున్నారు. జిల్లా ముదిరాజ సంఘం మరియు జిల్లా ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో టపాసులు కాల్చి సీఎం రేవంత్ రెడ్డి మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకాన్ని నిర్వహించారు. ముదిరాజ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నంలకు ముదిరాజులు రుణపడి ఉంటారన్నారు సంఘం నాయకులు పిట్టల రవీందర్. ఫిషర్మెన్లకు సంబంధించి మరియు సంఘాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు గంగాధర కనకయ్య, జిల్లా గౌరవ అధ్యక్షులు పిట్టల లింగయ్య, చిగురుమామిడి జెడ్పీటీసీ గీకూరు రవీందర్, రామడుగు ఎంపీటీసీ బొమ్మరవేణి తిరుపతి, యువజన నాయకులు కొమరయ్య, ముదిరాజ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వంలో మా బీసీ మా ముదిరాజ్ కార్పొరేషన్ చేసినందుకు వారికి పాదాభివందనలు తెలియజేస్తూ, ఇంతకుముందు మమ్మల్ని ఓట్ల రూపంగానే వారు ఉన్నటువంటి ఈ మిగతా పోయిన ప్రభుత్వాలు, మరి ప్రభుత్వానికి మేము గత ఎన్నికలలో అండగా ఉన్నాం కనుక మమ్మల్ని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి గారు ముదిరాజు కార్పొరేషన్ చేసినందుకు మరొకసారి మరి పొన్నం ప్రభాకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి సహచరులు క్యాబినెట్ మొత్తం కలిసి మా తెలంగాణ ముదిరాజులను వెన్నంటుగా ఉంచుకొని మాకు ప్రత్యేకమైనటువంటి ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మరి ఈ ప్రభుత్వానికి వారి క్యాబినెట్ కూడా మరి మా ముదిరాజు సంఘం జాతి తరఫున కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపు రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో మున్నూరు కాపుల కల నెరవేరిందని మున్నూరు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పొనగంటి మల్లయ్య అన్నారు. ప్రభుత్వం మున్నూరు కాపు రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో హర్షం వ్యక్తం చేస్తూ జమ్మికుంట పట్టణంలోని మోత్కులగూడెం చౌరస్తాలో మున్నూరు కాపు జర్నలిస్టుల సంఘం రాష్ట్ర కార్యదర్శి ఏబూసి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాణాసంచాలు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం పొనగంటి మల్లయ్య మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుంచి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు కొరకు పోరాటాలు, ఆందోళనలు, పాదయాత్రలు, వినతి పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. ఇప్పటికీ ఆ కల నెరవేరడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్పొరేషన్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి, పోరాటం చేసిన రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్యకు, మున్నూరు కాపు జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు కొత్త లక్ష్మణ్కు సహకరించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
నిన్న జరిగిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నిన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. ఆ కేబినెట్ మీటింగ్లో మరి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి కృతజ్ఞతగా మరి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మరి జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే దుద్దిల్ల శ్రీధర్బాబు గారికి, మన karimnagar జిల్లా మున్నూరు కాపు సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య గారికి, అలాగే మున్నూరు కాపు సంఘం కుల పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
రెడ్డి కార్పొరేషన్ను స్వాగతిస్తూ రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల వ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నారు. ముస్తాబాద్ రాజీవ్ విగ్రహం వద్ద మండల రెడ్డి సంఘం అధ్యక్షులు చిన్ని అంజిరెడ్డి ఆధ్వర్యంలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయాన్ని స్వాగతిస్తూ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చి 100 రోజులు ముగియక ముందే రెడ్డిలను గుర్తించి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. గతంలో రెడ్డి బాంధవులు ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వాలు ముందుకు రాలేదన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీ తమ సమస్యలను గుర్తించి కార్పొరేషన్ అందించిందని వెల్లడించారు. ఈ సందర్భంగా మండల రెడ్డి బాంధవుల తరపున సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి సంఘం సభ్యులు వెల్లడించారు.
మండల శాఖ నుంచి కార్యవర్గం మరియు మండలం ఉన్నటువంటి రెండు బంధాలు ఇక్కడికి వచ్చేసినటువంటి వారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఫిబ్రవరి 12వ తేదీ నాడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రెడ్డి బంధువులందరి గురించి ఎప్పుడో చిరకాల వాంఛ ఇది. గతంలో జిల్లా బాడీ, రాష్ట్ర బాడీ నుంచి కూడా పెద్దలందరూ రెడ్డి కార్పొరేషన్ కావాలని కోరుకుంటే సాధ్యం కాలేదు. పాదయాత్ర చేయడం కాదు, ప్రతి జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర రాజధాని వరకు పాదయాత్ర చేయడం జరిగింది. మేమందరం ఎన్నో ప్రయాసాలు కోర్చి అటువంటిది సాధ్యం కాలేదు. ఈ రోజు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు చేసేందుకు వారికి రెడ్డి బాంధవుల తరఫు నుంచి ప్రతి గుండె, ప్రతి ఇంటి కడప నుంచి, ప్రతి ఒక్క వ్యక్తి నుంచి వారికి రాజాబహదూర్ వెంకటరామరెడ్డి ముస్తాబాద్ మండల శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటును స్వాగతిస్తూ రెడ్డి ఐక్యవేదిక ఆధ్వర్యంలో karimnagar లో సంబరాలు నిర్వహించారు. ఎస్ఆర్ఆర్ కాలేజీ వద్ద గల రాజబహదూర్ వెంకట్రామరెడ్డి విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి వేడుకలను నిర్వహించుకున్నారు. తాను ముఖ్యమంత్రినైతే రెడ్డి సంఘాన్ని ఏర్పాటు చేస్తానని రేవంత్ రెడ్డి 2017లో హామీ ఇచ్చాడని, ఇచ్చిన హామీ మేరకు సీఎం కాగానే అన్ని కుల సంఘాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టు రెడ్డి కార్పొరేషన్ను ఏర్పాటు చేశారన్నారు. రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
మేము 2017లో మేడ్చల్లో విజయభేరి సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని గెస్ట్గా పిలిచినాము. ఆ సందర్భంగా ఆయన నేను ముఖ్యమంత్రిని అయితే ఖచ్చితంగా ఏది కార్పొరేషన్ ఇస్తా అని ఆ రోజే హామీ ఇచ్చిండు. ఈ మధ్యలోనే మేము ఓ సమావేశం, మేము ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ వాళ్ళం కూర్చుండి సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఇంత తొందరగా నెల తర్వాతనే మనం బోర్డు భావ్యం కాదు, ఓ 2 నెలల తర్వాత పోదామన్నారు. మా రాష్ట్ర నాయకులు వారిని సంప్రదించిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్ని కార్పొరేషన్లు ఇచ్చిన విధంగానే రెడ్డి కార్పొరేషన్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి మరియు మా ఎమ్మెల్యేలకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ.
రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రెడ్డి సోదరులంతా కూడా ముఖ్యంగా రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా రెడ్డిలతో పాటు 16 కుల సంఘాలకు మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ సభ్యులందరికీ కూడా మరి ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు తీర్మానాన్ని స్వాగతిస్తున్నామన్నారు ముదిరాజ్ మహాసభ నాయకులు. karimnagar లో మీడియాతో మాట్లాడిన వారు కేబినెట్ మీటింగ్లో ముదిరాజులకు మిగతా కులాలకు ఏర్పాటు చేసినట్టుగానే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ముదిరాజ్ కార్పొరేషన్ను ముదిరాజు జాతి గర్వంగా ఫీల్ అవుతుందన్నారు. గతంలో ముదిరాజులకు కేవలం ఓటు బ్యాంకుగానే చూశారు తప్ప ఏ ప్రభుత్వం పట్టించుకోలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజుల సమస్యలపై దృష్టిని సారించి కార్పొరేషన్ ఏర్పాటుకు తీర్మానం చేసిందన్నారు. కార్పొరేషన్ మాదిరిగా ముదిరాజులను బీసీబీ నుంచి బీసీఏలోకి మార్చాలని వారు కోరారు.
ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ మీటింగ్లో మా ముదిరాజులకు మరియు ఇతర కులాలకు కూడా మాకు ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని క్యాబినెట్లో తీర్మానం చేయడం చాలా సంతోషమైన విషయం ఇది. దానికి మేము మా ముదిరాజు జాతి మొత్తం గౌరవంగా మేము చాలా ఫీల్ అవుతూ ఉన్నాం. మరి గత కొన్ని కొన్ని సంవత్సరాల ఉంది మా కోరిక ఇది అడిగినా కూడా ఏ ప్రభుత్వాలు కూడా మాకు చేయలేదు. కేవలం ఓటు బ్యాంకేగానే మాత్రం వాడుకున్నారు మా జాతిని. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా జాతిని ఉద్దేశించి మా యొక్క ప్రయోజనాల కొరకు మాకున్న కష్ట నష్టాలను గుర్తించి మాకు ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదగ్గమైన విషయంగా మేము భావిస్తున్నాం.
ముదిరాజ్ కార్పొరేషను ఎప్పటి నుంచో ఉన్న కోరికను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే బీసీ కార్పొరేషన్ బీసీ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మరి మాకు ప్రవేశపెట్టినటువంటి నిర్ణయించినటువంటి ఈ బీసీ కార్పొరేషన్ను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ ముదిరాజ్ మహాసభ నుండి మరి మత్స్య కార్మికుల నుండి నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇంకొక కోరిక ఉన్నది. బీసీ డి నుండి ఏక మార్చడానికి ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటాన్ని కూడా మమ్మల్ని గమనించి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి బీసీడీని ఏక మార్చాలని మరొక వినతి చేస్తూ, గత ప్రభుత్వంలో ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఎన్ని పోరాటాలు చేసినా కూడా మరి ఆ ప్రభుత్వాలు ముదిరాజుల గురించి పట్టించుకోలేదు. మరి ప్రభుత్వం గతంలో ఆ ప్రభుత్వాలు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మరి 75% ముదిరాజులు అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి వీళ్ళు గెలిపించుకోవడం జరిగినది.